చట్నీలు వేసుకోవడానికి గిన్నెలు, వడలు, పూరీలు, బోండాలు వేసుకోవడానికి ట్రైలు లేదా బేసిన్లో వేసుకోవచ్చు. వీటితో పాటు ప్లేట్లు, గ్లాసులు, మగ్స్ లాంటి కిచెన్ ఐటమ్స్ కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ మొదటిగా అడిగే ఐటెం ఇడ్లీ. మన బిజినెస్లో సగం ఇడ్లీనే సేల్ అవుతుంది. ఇడ్లీ కేజీ పప్పుకి 3 నుంచి 4 కేజీల వరకు నూకని కలుపుతారు. దాదాపుగా 160 ఇడ్లీ వరకు వస్తాయి. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, సాంబార్ ఇడ్లీతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇడ్లీ రుబ్బు ఆడటానికి మరియు దోశ రుబ్బు మరియు వడ రుబ్బు ఆడడం కోసం మనం ఖచ్చితంగా గ్రైండర్ అయితే కొనుక్కోవాలి. మరియు ఇడ్లీ పెట్టడానికి ఇడ్లీ బాక్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇడ్లీ కానీ వడ కానీ మన హాట్ బాక్స్లో మనం పెట్టుకోవచ్చు. అయితే ఒకవేళ మీరు అనుకున్న దానికన్నా వ్యాపారం ఎక్కువగా ఉంటే కౌంటర్లో టిఫిన్స్ ఇవ్వడానికి మరియు క్యాష్ కలెక్షన్ చేయడానికి ఒకరిని ఉంచాలి. పార్సిల్ కట్టడానికి సపరేట్గా వేరే కౌంటర్ పెట్టి ఒకరిని.